Emotional while you're talking.
yes Anupama
Yeah!
What made you to feel like that?
గారు, ఆయన చెప్పారు సరదా అని చెప్పి, సరదా పరదా చూస్తే మీరు సరదాగా ఫీల్ అవుతారని చెప్పారు. మీరు ప్రతిసారి అంటే లాస్ట్ టైం కూడా ఎమోషనల్ అయ్యారు స్టేజ్ మీద, ఇప్పుడు కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకు అంత కనెక్షన్ ఎందుకు వచ్చింది?
హ్మ్. ఒక సినిమా చేయడం అనేది అంత ఈజీ విషయం కాదండి. అది కూడా ఒక అమ్మాయి అలా సినిమా చేసి ముందుకు రావడం అనేది.
అంటే చాలా మోసిందండి అను. అంటే last two two and half నుంచి ఒక కథను నమ్మి ఆ అమ్మాయి డ్రైవ్ చేసే విధానం, ఇప్పుడు పబ్లిసిటీలో ముందుకు రావడం, ఇదన్నీ చిన్న విషయం కాదు.
I'm so sorry.
so okay madam, me కష్టానికి ప్రతిఫలం అయితే వస్తుందని అనుకుంటున్నాము.
<laughs>
ఎందుకంటే చాలా మీరు చెప్పినట్టు యూనిక్ గా కనిపిస్తుంది ట్రైలర్ చూసినప్పుడు కూడా.
Yeah!
యాక్చువల్గా ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ అనిపించేది మూవీ థియేటర్కి వెళ్ళి చూడాలి అని.
ఇప్పటి వరకు
Thank you అండి.
సో ఆ Trailer అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంది.
Thank you, thank you.
సో మీ కష్టం అనేది
Thank you.
సో మీ కష్టం అనేది
తెలుస్తుంది.
Yeah!
So మీరు ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా ట్రైలర్ లో కనిపిస్తుంది.
లేదు లేదు, అంటే అది emotional.
మీరు Success తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీరు అది చూస్తారు
Thank you, thank you.
Happy tears
హ్యాపీగా happy
Yeah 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 just waiting అండి.
ఖచ్చితంగా.
నెక్స్ట్ వన్ వీక్లో ఉంది, వన్ వీక్.
You are a lady boss. You shouldn't cry actually.
So ఇంతకు ముందు తీసిన క్యారెక్టర్ మీరు చెప్తూ ఉంటారు ఎప్పుడు, నేను ఎప్పుడు కూడా ఒకే రకమైన క్యారెక్టర్ అయితే ట్రై చేయను అని చెప్పి. సో ఇంతకు ముందు సినిమాలన్నీ వేరు, ఇప్పుడు ఈ సినిమా వేరు అనిపిస్తుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది, ఏం డిఫరెన్స్ ఏంటి?
ఎంత హార్డ్ వర్క్ చేశారు లైక్ ఈ మూవీ కోసం?
నేను చేసిన ఫిజికల్ హార్డ్ వర్క్ కన్నా ఎమోషనల్ హార్డ్ వర్క్, మా అందరూ చేసిన ఎమోషనల్ హార్డ్ వర్క్ ఎక్కువ అండి. అది అది ఒక్కొక్క మాట అలా చెప్పాలి. సో ఒక సినిమా చేయడం అన్నది ఓకే, అది అవుతుంది, కానీ దాన్ని ఆ దాన్ని రిలీజ్ చేయడానికి ఉంది జర్నీ ఉంది కదా, దట్ అది చాలా కష్టం అండి. అది అది చెప్తే అర్థం కాదు అది.